VSB ప్రేక్షకులకి స్వాగతం అండి. ఈ రోజు నేను మీకు ఇంకొక గణపతి ఆలయాన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే మనకి అరుణాచలంలో చాలా గణపతి ఆలయాలు ఉన్నాయి కదండి, దీని ప్రత్యేకత ఏంటని మీరు నన్ను అడగచ్చు. కాకపోతే ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకుడిని వాలమూరి వినాయకుడు అని అంటారండి. వాలమూరి వినాయకుడు అంటే జనరల్ గా ఏంటంటే మనం ఏ కోరిక కోరుకున్నా వెంటనే తీర్చే వినాయకుడు అని దాని అర్థం. మనం జనరల్ గా చూస్తాం వినాయకుడికి లెఫ్ట్ సైడ్ తొండం ఉంటుంది, కానీ ఇక్కడ ఏమవుతుందంటే రైట్ సైడ్ తొండం ఉంటుంది. కాబట్టి మనం ఏ కోరిక కోరుకున్నా వెంటనే చాలా తొందరగా నెరవేరిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఒకసారి దర్శించుకుందాం. ఇలాంటి వాలమూరి గణపతులు అరుణాచలంలో రెండు ఉన్నాయండి. ఒకటి గుడిలో ఉంటే ఇంకొకటి ఇక్కడ ఉంది. ఇది ఎలా ఇక్కడ ఇది ఈ లొకేషన్ మీకు ఎలా చెప్పాలంటే గిరివలం పార్క్ లో మనం అటు సైడ్ వెళ్ళిపోతే బెంగళూరు వెళ్ళిపోతాము, ఇటు సైడ్ వెళ్తే గిరివలం పార్క్ లోనే మనకి మధ్యలో జంక్షన్ లో ఉంటుందండి ఇది.